Hi friends, welcome back to our channel America lo Dubai Raj. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. జస్ట్ వాకింగ్కి వచ్చాం బయటికి. సో సడన్గా మాకు ఐడియా వచ్చింది, మా కమ్యూనిటీ టూర్ మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి. సో ఇవాళ అయితే మా కమ్యూనిటీని మీకు కంప్లీట్గా చూపిస్తాము. ఇక్కడ హౌసెస్ ఎలా ఉంటాయి, మా కమ్యూనిటీలో స్పెషల్లీ యూఎస్లో హౌసెస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. Let's get into our video.
ఇప్పుడైతే కార్ కేర్ సెంటర్ అయితే చూపిస్తున్నాను. ఇది ఫ్రీ సర్వీస్ మనకి. సో ఇక్కడైతే కార్ వాష్ అయితే చేసుకోవచ్చు ఫ్రీగానే. సో ప్లస్ ఇక్కడ వాక్యూమ్ క్లీనర్ గిట్ట ఉంది. కార్ లోపల ఏమైనా చెత్త ఉన్నా కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, సో పక్కన ఇల్లులన్నీ ఎలా కనిపిస్తున్నాయో. సో ఇవన్నీ మొత్తం వుడ్ తోటే చేస్తారండి ఇక్కడ. సో ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలోగానే మనకి ఇప్పుడు హైదరాబాద్లో, ఇండియాలో మోస్ట్లీ గేటెడ్ కమ్యూనిటీ ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో అలాగే ఇక్కడ అన్ని ఫ్రీగా ఫెసిలిటీస్ అన్ని మనకి ఇస్తారు. అదే మనకి ఇండియాలో అయితే ఛార్జెస్ చేస్తారు మనకి, ఎక్స్ట్రా సర్వీస్ ఛార్జెస్ అని. మాకైతే ఫ్రీ సర్వీస్ అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా కిడ్స్ ఏరియా అండి, ప్లేయింగ్ ఏరియా మొత్తము. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా, అది గిట్ట వాలీబాల్ కోసం ఉంది. సో ఎవరైనా ఖాళీగా ఉన్న టైంలో వచ్చి ఫ్రెండ్స్ అందరు కలిసి ఆడుతూ ఉంటారు. మోస్ట్లీ ఈ మధ్య మన తెలుగు స్టూడెంట్స్ గిట్ట చాలామంది ఉన్నారు, వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ మనకి ఇక్కడ మెయిల్ బాక్స్ ఉంది కదా, మెయిల్ సెంటర్ అంటారు. బట్ ఇది ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క బాక్స్ అయితే ఉంటుంది, చిన్న లాకర్ టైపు. సో మనం బ్యాంకులో చూస్తాం కదా లాకర్ టైపు, సేమ్ అదే మనకి సేమ్ సిస్టమ్ ఇక్కడ ఓపెన్గా ఉంటుంది. సో ఇంకొకటి ఇందులో ఏంటి అంటే, ఇంటి ముందు మనకి ఇండియాలో పాంప్లెట్లు వేస్తారు కదా, చిన్న న్యూస్ పేపర్లు అడ్వర్టైజ్మెంట్లు, ఇందులో అయితే వాళ్ళు పెట్టేస్తారు డైరెక్ట్గా మనకి. ఇంకా ఓపెన్ చేయగానే చాలా ఉంటాయి. సో కొన్ని పడేస్తాము, అవసరం ఉన్నాయి తీసుకుంటాము. చూస్తున్నారు కదా ఇక్కడ చూడండి, కొండ మీద ఇల్లులు ఉన్నట్టు ఎలా ఉన్నాయో. సో అక్కడ చూస్తున్నారు కదా టెన్నిస్ కోర్ట్ అది. ఇంకా టెన్నిస్ కోర్ట్ని గిట్ట మన వాళ్ళు మీకు తెలిసిందే కదా, టెన్నిస్ కోర్ట్ మధ్యలో ఉన్న దాన్ని తీసేసి దాన్ని క్రికెట్ స్టేడియం చేసినట్టు చేశారు. ఈవినింగ్ అయితే మాత్రం మన వాళ్ళు బాగా ఆడుతూ ఉంటారు. ఇక్కడ చూసారా ఉడత టిక్ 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 అని ఉంది. బట్ ఇక్కడ ఉడతలు ఎక్కువ ఉంటాయండి. సో అవి అసలు భయపడతాయి కొంచెం, మనం భయపడాల్సిందే అప్పుడప్పుడు. ఇగో చూడండి ఇక్కడ ఎలా అయితే ఉన్నాయో రోడ్లు, అసలు క్లీన్గా ఎంత నీట్గా ఉన్నాయి చూసారు కదా. బాగానే మెయింటైన్ చేస్తారు. సో ఉండడానికైతే యాజ్ ఎ ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. ఓకే, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చుట్టూ మొత్తం కొండ ఉంది, మొత్తం లెవెల్ చేయలేదు. చూస్తున్నారు కదా గేట్ ఎంట్రన్స్ అయితే ఉంది కదా, సో అది మెయిన్ గేట్ వచ్చేసి. సో అక్కడ చూస్తారు కదా, ఒకటేమో రెసిడెన్స్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో విజిటర్ గేట్ అయితే ఉంటుంది. విజిటర్స్ ఎవరైనా రావాలంటే వాళ్ళకి మేము కోడ్ అయితే చెప్పాలి. కోడ్ చెప్తే వాళ్ళు యాక్సెస్ అయితే వస్తుంది. సో ఇలా వెళ్తూ ఉంటే స్విమ్మింగ్ పూల్ అయితే కనిపిస్తుంది. సో ఇదంతా చూడండి, కొంచెం గార్డెన్ అయితే ఉంది, చెట్లన్నీ. సో లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తున్నారు కదా స్విమ్మింగ్ పూల్. సో ఇంకా పూల్ అయితే ఓపెన్ అవ్వలేదు. సో ఇంకో ఒక మేబీ ఒక 10 డేస్ కానీ ఒక 1 మంత్ లోపు ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసారు కదా, అక్కడ నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అక్కడ గ్రిల్ అంతా పార్ట్ అంతా ఉంది. సో ఎప్పుడైతే మనం వస్తామో ఫ్యామిలీ తోటి అంతా గ్రిల్ అయితే చేసుకొని ఉంటాము. మోస్ట్లీ మెక్సికన్స్ అయితే ఫుల్గా ఉంటారండి. సో అది ఓపెన్ చేసేసరికి మేము ఇంకా చూసేసరికి ఫుల్గా ఉంటారు. సో ఇది ఒక చిన్న గేట్ ఉంది, దానికి కూడా ఒక యాక్సెస్ ఉంది. సో ఇది మాది కమ్యూనిటీ సెంటర్ ఉంటుంది కదా, ఆఫీస్ అది. సో ఇందులో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, అది అపోజిట్ అటు సైడ్ వేరే కమ్యూనిటీ. ఇక్కడ చూసారు కదా పార్కింగ్ గిట్ట ఎవరైతే స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఫ్యూచర్లో ఎవరైనా రావాలంటే వాళ్ళ కార్ పార్కింగ్ చేసేదానికి వాళ్ళ కోసం అంట. సో మా దగ్గర అయితే బాగా గార్డెనింగ్ అయితే బాగా చేస్తున్నారు. చూసారు కదా, ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకొద్ది రోజులు అయితే ఫుల్గా ఉంటున్నాయి చెట్లన్నీ. లోపలికైతే వెళ్దాము. సో లోపల నేను అనుకున్నాను క్లోజ్ అయిందేమని, బట్ ఓపెన్ అయి ఉంది. చూస్తున్నారు కదా అసలు ఎలా ఉందో మాది కమ్యూనిటీ ఆఫీస్ వచ్చేసి. సో మనం లీజ్ ఎప్పుడైనా తీసుకోవాలంటే ముందు వాళ్ళ దగ్గరకు వచ్చి మనం ఆన్లైన్లోనే చూసుకోవచ్చు, బట్ వీళ్ళ దగ్గర వచ్చి ఎంక్వైరీ చేసుకోవాలి. సో ఇక్కడ అయితే ఆఫీసెస్ ఉన్నాయి, వాళ్ళు చిన్న చిన్నవి ముగ్గురు నలుగురు ఉంటారు స్టాఫ్. సో మనము ఎవరైనా ఆల్రెడీ ఉంటే మనం ఇక్కడ వెయిట్ చేయాలి. సో ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్నారు. సో అయినా మన దగ్గర క్వశ్చన్స్ ఏం లేవు, మీకు చూపించడానికి కాబట్టి వచ్చాము. చూడండి ఇక్కడ కొన్ని చాయ్ తాగడానికి కానీ కొన్ని స్నాక్స్ కానీ అక్కడ ఉంటే మనం తీసుకోవచ్చు. అలాగే వాటర్ అన్నీ దొరుకుతున్నాయి. సో అప్పటి వరకు అయితే కొంచెం అయితే రిలాక్స్ అవ్వచ్చు, మనల్ని ఏమన్నారు. సో ఉండొచ్చు. ఆ పక్కన కనిపిస్తుంది కదా స్విమ్మింగ్ పూల్. ఇంకా స్టార్ట్ అయ్యిందంటే ఇంకా ఫుల్ రష్గా ఉంటుందండి, మొత్తము కమ్యూనిటీ మొత్తం ఫుల్ రష్గా ఉంటుంది. సో అలాగే మీకు ఇక్కడ ఇంకొకటి స్నూకర్స్ ఉంటుంది కదా, 8 బాల్ పూల్. సో అది చూపిస్తాను మీకు. సో దాని గిట్ట మనకి యాక్సెస్ ఉంటుంది, అది కూడా ఫ్రీయే. So first come first serve. So in case ఎవరైనా ముందే వస్తే కొద్దిసేపు ఆడుకొని వెళ్ళినాక మళ్ళీ వేరే వాళ్ళు ఆడతారు. చూడండి లోపల అసలు ఎలా ఉందో, చిన్నగా ఉంది, బట్ సీనరీ అంతా పెట్టేసి ఉంది. ఒక టీవీ గిట్ట పెట్టారు మనకి. సో టీవీ చూసుకుని సాంగ్స్ పెట్టుకుంటూ చూడాలి. బట్ మనమైతే గేమ్ ఆడట్లేదు, జస్ట్ ఆడ ఉన్నాయి కదా అని ఒక బాల్ అయితే వాడుతున్నాము. అదే ఇంకా ఫ్రెండ్స్ అందరు వస్తే ఇంకా అన్ని బాల్స్ పెట్టుకొని ఇంకా ఆడుకోవచ్చు. మనం ఇప్పుడు ఆల్రెడీ 5 o'clock close అయ్యేది ఉంది, ఆ టైం వరకు మనం ఆడలేము కాబట్టి ఆడలేదు, జస్ట్ ఉన్న బాల్స్ని అయితే కొడుతున్నాము.
బ్లాక్ ఎవడైనా కొడతాడా? ఒక్క నిమిషం.
బాల్ తగలకుండా ఎలా కొట్టాలనేది ట్రై చేస్తున్నాను నేనైతే. చూడండి అలా కొట్టాలి, ఆ వైట్ బాలే పడాలి హోల్లో, అసలు ఆరెంజ్ తగలకుండా, అది గేమ్ అంటే. సో ఇప్పుడు అది తగలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ దాన్ని కరెక్ట్గా కొట్టి చూపిస్తాను మీకు
ఆగు.
ఎలా కొట్టాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఎస్, పడింది కదా. సో అలా. సో ఇంకొక బాల్ అయితే కొంచెం సతాయించింది, బట్ అది గిట్ట అయితే అయింది. చాలా రోజులు అయిపోయింది అసలు. ఇంతకుముందు అయితే రెగ్యులర్గా వచ్చేవాళ్ళం మేము. సో వేరే బేసిక్గా ఎప్పుడైనా కంపెనీ మనకి ఎవరైనా ఉన్నప్పుడు ఆడాలనిపించేది. సో ఇంకా మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇంకా ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు రావాలి. బట్ ఇంకా చాలామంది ఉండేవాళ్ళు, అందుకని మేము రాలేకపోతుండే, టైం కుదరకపోతుండే. సో ఇంకా తర్వాత సమ్మర్ అయితే ఇప్పుడు మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టార్ట్ అయినప్పుడు ఇంక ఎలాగో స్విమ్మింగ్ పూల్ కానీ సో అది అని చూడ్డానికి అయితే వస్తుంటాము.
ఇక్కడ నుంచి చూడు, స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది కదా.
సో ఇంకా అప్పుడు ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే ఆడడానికి ట్రై చేయొచ్చు. చూడండి, అన్ని సైడ్ల నుంచి స్విమ్మింగ్ పూల్ అయితే కనిపిస్తుంది కదా. సో అది ఓపెన్ చేసినప్పుడు నీట్గానే మెయింటైన్ చేస్తారు. మా కమ్యూనిటీ అయితే కొంచెం పర్లేదండి, ఇంకా వేరే కమ్యూనిటీలో అయితే ఇంకా కొంచెం తక్కువనే ఉంటుంది సర్వీసు. సో మీకు ఇంకా నేను జిమ్ గిట్ట చూపిస్తాను. మాకు అది జిమ్ యాక్సెస్ గిట్ట ఫ్రీయే 24/7. సో ఇప్పుడు నేను యాక్సెస్ అయితే చేశాను కదా, సో మాకు కీ ఉంటుంది, ఆ కీ తోటి అయితే యాక్సెస్ చేయాలి. సో ఇక్కడ ఇంకోసారి కీ ఉంటుంది, దాంతో యాక్సెస్ చేస్తేనే ఓపెన్ అవుతుంది. చూసారు కదా, ఇలా అయితే ఎంటర్ అయితే అయినాము. చూడండి లోపల మనకి ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, అసలు ఎంత పెద్దది అనేది చూడండి. సో డంబుల్స్ అయితే ఉన్నాయి కదా. సో మనమైతే ట్రై చేద్దాం అనుకున్నాను కానీ బట్ పెద్దగా ఉంది. సో వెళ్ళాలి కదా అని రన్నింగ్ మిషన్ ఎక్కగానే అదైతే పనిచేయలేదు. అది కాదని ఇంకో దాంట్లోకి అయితే వెళ్ళాను. చకచక వెళ్ళేసరికి అదైతే పనిచేసింది. కొంచెం అయితే చూసేసరికి ఇంకా వెళ్ళేనైతే వెళ్ళేసినాము ఫాస్ట్గానే. పక్కన అమ్మాయి అయితే ఎవరో ఉన్నారు, ఎందుకులే మరి తను మేము వీడియో తీస్తున్నాం కదా అని మళ్ళీ తనేమని అనుకుంటుందేమని వచ్చేసాము. సో ఇన్ కేసు మనం ఇప్పుడు అది అయిపోయాక ఇక్కడైతే సోనా ఉంది మనకి. మంచిగా జిమ్ అయ్యాక వచ్చి ఇందులో అయితే కూర్చోవచ్చు. కొంచెం మంచిగా చెమటలంతా కారేసి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ పక్కన షవర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి ఇది చూస్తున్నారు కదా, దీనికి దగ్గర గిట్ట స్విమ్మింగ్ పూల్ యాక్సెస్ అయితే ఉంది. సో ఇక్కడ గిట్ట ఒక డోర్ ఉంది. ఇక్కడ చూసారు కదా, అమ్మాయిలకి అబ్బాయిలకి సపరేట్ వాష్రూమ్ ఉంది. ఇక్కడ మధ్యలో వాటర్ అయితే ఉంది ఫెసిలిటీ. సో అక్కడ మంచిగా షవర్ చేసుకొని స్విమ్మింగ్ పూల్కి వెళ్తే మంచిగా ఉంటుంది, సరిపోతుంది మొత్తం. ఇక్కడ సోనా అసలు ఎలా యూజ్ చేయాలి ఏంటిది అని మొత్తం రాశారు. సో అన్నిటికీ ఏమేమి ఉన్నాయని రాస్తారు, ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. సో మళ్ళీ మనం వెళ్ళాలి బయటికి వెళ్ళాలంటే సో ఎగ్జిట్ బటన్ ఒత్తి బయటికి అయితే వెళ్తాము. సో అలా అయితే ఇది ఉంటుంది మా కమ్యూనిటీది. సో ఈ జిమ్ మాత్రం మేము 24/7 యాక్సెస్ చేయొచ్చు ఎప్పుడైనా. సో ఎవరికైనా టైం కుదిరినప్పుడు, లేట్గా రావాలన్నా పొద్దున్నే రావాలన్నా సో ఎప్పుడైనా రావచ్చు ఆ కీ తీసుకొని.
చూస్తున్నారు కదా ఈ గేటు, ఇందాక చెప్పినట్టు ఇది ఎంట్రన్స్. ఇదంతా చూడండి, అది community office. So 5 o'clock అలా క్లోజ్ అయిపోతుంది. సో ఇది చూసారు కదా, ఇది రెసిడెన్స్ దానికి రిమోట్ ఉంటుంది మాకు. ఆ రిమోట్ ఉంటే గేట్ ఓపెన్ అవుతుంది, అటు సైడ్ ఏమో కోడ్ ఉంటే ఓపెన్ అవుతుంది. సో అలాగైతే జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడైతే మనం అవుట్ సైడ్ వ్యూ చూసేద్దాము. కమ్యూనిటీ నుంచి బయటికి వస్తే ఇలా ఉంటుంది మాట. సో ఇక్కడ ఒక వాక్ వే ఉంటుంది. అండ్ ఇమీడియట్గా రాగానే ఒక స్టాప్ బోర్డ్ కనిపిస్తుంది మనకి. అండ్ ఇది అవుట్ సైడ్ నుంచి స్విమ్మింగ్ పూల్ ఇంకా గ్రిల్ ఏరియా అన్నమాట. సో మీరు ఇక్కడ చూస్తుంటే ఇదంతా వాక్ ఏరియా. సో ఈవినింగ్ చక్కగా ఫ్యామిలీస్ తోటి పిల్లలతోటి అందరూ మోస్ట్లీ వాకింగ్ చేస్తారు ఈ ఏరియాలో. అండ్ చాలా బాగుంటుంది కూడా ఈవినింగ్ అలా సరదాగా బయటికి వెళ్ళడానికి కానీ ఈ వ్యూ కానీ చూసారు కదా, చాలా గ్రీన్గా గ్రీనరీ ఉంది కంప్లీట్గా. ఇప్పుడు సమ్మర్ వచ్చేసరికి కొంచెం వర్షము అలా చెట్లకి మొత్తం గ్రీన్గా లీవ్స్ అనేటివి వచ్చేసాయి. ఈ హౌసెస్ చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట మా కమ్యూనిటీలో. ప్రతి కమ్యూనిటీలో డిఫరెంట్ స్టైల్ ఆఫ్ హౌసెస్ ఉంటాయి. మా కమ్యూనిటీలో చూడ్డానికి ఇలా ఉంటాయి హౌసెస్. అండ్ వీళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తారు కమ్యూనిటీని కానీ కమ్యూనిటీ సరౌండింగ్స్ కానీ, ఈ ప్లాంట్స్ని అన్నిటిని ఒక షేప్లో పెట్టడం కానీ, ఈ గ్రాస్ని అలా పెంచడం కానీ, ఎవ్రీథింగ్ మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ కమ్యూనిటీ అనే కాదు, ఫర్దర్గా ఆపోజిట్ కమ్యూనిటీ అయినా ఎక్కడైనా మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది అన్నమాట. మధ్యలో కొన్ని రాక్స్ అట్లా రెస్టింగ్ ప్లేసెస్ లాగా కూడా ఉంటాయి. అండ్ సమ్మర్లో ఇంకో పోను పోను రోజెస్ అయితే చాలా కనిపిస్తుంటాయి. అవి మళ్ళీ వచ్చినప్పుడు ఇంకో వీడియో చేస్తాము. అండ్ వాకింగ్ అనే కాదు, రన్నింగ్ కూడా చేస్తారు.
సో ఇదైతే వాకింగ్ ట్రాక్ అండి. మేము డైలీ ఇక్కడైతే ఈవినింగ్ వాక్ చేస్తూ ఉంటాము. సో ఇది ఇంకా ఎప్పటికీ మాకు గుర్తుండేలాగానే ఒక వీడియో అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక స్టేట్లో నుంచి ఇంకో స్టేట్కి వెళ్తాం కదా, సో అప్పుడైతే మనకి సో మన ఛానల్లో వీడియో ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు ఎప్పుడైనా.
చూసారు కదా, వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ. అండ్ ఈ వ్యూ కోసమన్నా ఈవినింగ్ అలా ఏదో ఒక సాకు చెప్పేసి వాకింగ్కి వెళ్దాము అని చెప్పేసి నేనైతే రోజు అడుగుతూ ఉంటాను. అట్లాగే మన హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి. మేము ఆల్మోస్ట్ ఎండ్ చేసే టైంకి వర్షం స్టార్ట్ అయిపోయింది. లక్కీగా ఎండ్లో వర్షం స్టార్ట్ అవ్వడం వల్ల వెంటనే ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇది మా మెయిన్ ఎంట్రన్స్ మాట. ఇక్కడ నుంచి రెసిడెన్సెస్ ఓన్లీ ఎంటర్ అవ్వగలుగుతారు. కార్ వెళ్ళిపోగానే అక్కడ నుంచి క్లోజ్ అవుతుంది. ఇది ఎంట్రన్స్. సో మన దగ్గర కీ ఉంటేనే మనము లోపలికి రాగలుగుతాము. ఇదైతే మా కమ్యూనిటీ టూర్ అండి. So for more videos please subscribe our channel.